పిడుగురాళ్ల పట్టణంలోని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కార్మిక శాఖ కార్యాలయ వారి అధికారి జి నాగరాజ పట్టణంలోని వ్యాపారస్తులకు సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా palnadu జిల్లా ఇన్ఛార్జ్ ఆఫీసర్ సహాయ కార్మిక కమిషనర్ జి ధనలక్ష్మి హాజరై వ్యాపారస్తులతో మాట్లాడారు. ఈ సమావేశంలో కమిషనర్ మాట్లాడుతూ ఫిబ్రవరి నెల ఆఖరిలోపు లేబర్ లైసెన్స్ తీసుకోకపోతే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని వ్యాపారస్తులకు తెలియజేశారు. కార్మిక శాఖ కార్యాలయ పరిధి మండలాలు తెలియజేస్తూ పిడుగురాళ్ల, దాచేపల్లి, మాచవరం, బెల్లంకొండ, రాజుపాలెం మండలాల్లో వ్యాపారాలు నిర్వహిస్తున్న ప్రతి ఒక్కరూ లైసెన్స్ తప్పనిసరిగా తీసుకోవాలని తెలిపారు. ఈ సమావేశంలో పిడుగురాళ్ల ఛాంబర్ ఆఫ్ కామర్స్లోని అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.
అండి, నా పేరు జి ధనలక్ష్మి, సహాయ కార్మిక కమిషనరు, palnadu జిల్లా. మే నా పక్కన మేడం గారు నాగరాజ, సహాయ కార్మిక అధికారి, పిడుగురాళ్ళు. మేము ఇక్కడ పిడుగురాళ్ల సహాయ కార్మిక అధికారి వారి కార్యాలయంలో అందరూ వ్యాపారస్తులు యజమానులకి మేము సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం వివిధ దుకాణాలు, సంస్థలు, ట్రేడ్ అసోసియేషన్స్ ట్రేడ్ అసోసియేషన్స్ అందరినీ పిలిపించడం జరిగింది. వివిధ దుకాణాలు, సంస్థలు యజమానులందరూ విధిగా తప్పనిసరిగా లేబర్ డిపార్ట్మెంట్ వాళ్ళ నుంచి పొందవలసిన కార్మిక లైసెన్సులు పొంది ఉండాలి, లేబర్ లైసెన్సులు.
సహాయ కార్మిక అధికారి పిడుగురాళ్ల పరిధిలో గల అన్ని రకాల chamber of commerce and association వాళ్ళ పరిధిలో ఉన్నటువంటి ట్వంటీ సిక్స్ అసోసియేషన్స్కి తెలియజేయింది ఏంటంటే, ఈ నెల ఇరవై తొమ్మిది లోపు అన్ని రకాల సంస్థల యజమానులు కూడా తప్పనిసరిగా దుకాణాలు మరియు సంస్థల చట్టం కింద రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అందులో వాళ్ళు మెన్షన్ చేసే ప్రతి కాలం కూడా కరెక్ట్గా కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఉండాలి. పిడుగురాళ్ల పరిధిలో పిడుగురాళ్ల, దాచేపల్లి, మాచవరం, రాజుపాలెం, బెల్లంకొండ ఈ ఐదు మండలాల పరిధిలో ఉన్నటువంటి అన్ని రకాల దుకాణ యజమానులకి తెలియజేసేది ఏంటంటే, ప్రతి ఒక్కరూ కూడా ఈ నెలాఖరులోపు తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ తీసుకొని వారి సంస్థల్లో డిస్ప్లే చేయవలసిందిగా కోరడమైంది.
బాగా చెప్పింది. సరే, మొదలుపెట్టి వీళ్ళు ఒకసారి తీయనన్న వాళ్ళ సభ్యులు. పిడుగురాళ్ళ పట్టణంలో ఉన్న వ్యాపార సంస్థల యజమానులకి, అలాగే అసోసియేషన్ సభ్యులకి, ఈ ఏరియాలో ఉన్న అందరూ దుకాణాలు, సంస్థల యజమానులు అందరూ కూడా తప్పనిసరిగా కార్మిక శాఖ వారి వారికి సంబంధించిన లేబర్ లైసెన్సులు ఖచ్చితంగా మీ వాడు ఉన్నా లేకపోయినా చేసుకోవాలి.
అమ్మా, ఆయన సపరేట్ తీసుకుందాం రికార్డ్.
వెల్ఫేర్ ఫండ్ది విడిగా యూనియన్ బ్యాంకులో చెల్లించుకోవాలి కార్మిక శాఖ సంక్షేమ నిధిని.